జాతీయ రహదారిపై రేషన్ బియ్యం పట్టివేత. కావల్ నుండి లారీలో తరలిస్తుండగా కోవూరు వద్ద అడ్డుకున్న అధికారులు. నెల్లూరు జిల్లా కావల్ నుంచి అక్రమ రవాణా చేస్తున్న పేదల బియ్యాన్ని కోవూరు ఎన్హెచ్ ఫైవ్ జాతీయ రహదారిపై అధికారులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కావల్ నుంచి అక్రమంగా రేషన్ బియ్యం రవాణా అవుతున్నట్లు ఉన్నతాధికారులు డిప్యూటీ తహసీల్దారులకు సమాచారం ఇవ్వటంతో వాహనాన్ని అడ్డుకోవటం జరిగిందన్నారు. అడ్డుకున్న లారీని స్థానిక పోలీస్ స్టేషన్లో అప్పగించడం జరిగిందన్నారు. లారీలో సుమారు నాలుగు వందల యాభై బస్తాలున్నట్లు అధికారులు అంచనా వేశారు. ఉన్న బియ్యం శాంపిల్స్ తనిఖీ చేసి అవి రేషన్ బియ్యం అయితే చర్యలు తీసుకుంటామని తెలిపారు. అయితే నెల్లూరు జిల్లాలో రేషన్ బియ్యం మాఫియా చెలరేగిపోతోంది. దీనిపై సివిల్ సప్లైస్ అధికారులు, రెవెన్యూ సిబ్బంది నామమాత్రపు చర్యలు తీసుకుంటున్నట్లు ప్రజలు ఆరోపిస్తున్నారు.